అన్ని పక్కకు సర్ది.
ఆ మూల పెట్టేసుకుంటే మంచిదేమో అని నా అభిప్రాయం.
ఇక్కడ చూసుకుంటాము, నేను నీళ్ళు బాగా పోస్తున్నాను. ఫోటో.
అమ్మా మా భక్తులందరూ విజ్ఞప్తి, దయచేసి కూర్చోండి అమ్మా ముందర. మా భక్తులందరూ కూర్చోవాలి. మా కిందసారి కూడా బయటే పెట్టారమ్మా, అక్కడ కూర్చోండి అమ్మా అందరూ. అక్కడ పెట్టి హాల్లో, అక్కడైనా అమ్మవారు, ఎక్కడైనా అమ్మవారు, అక్కడ పెట్టి కూర్చోండి ముందర ప్రశాంతంగా.
తర్వాత లోపలికి రావచ్చు ఖాళీ ఉంటే. గణపతి హవామహే సాంగాం సాయుధాం వాహనం సువిఘ్ని పత్ని పుత్రభారతమేతం హృదయాం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యా నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అనేక వర్ణగజహేమ.
మన బందర్ నిజాంపేటలో వేంచేసి ఉన్న స్వయంభుగా వెలిసిన గ్రామ దేవత నూతి వీరయ్య గారి శ్రీ ఆది వనవలమ్మ దేవి 10వ తారీఖు అనగా గురువారం ఈరోజు ఉదయం 10 గంటలకే అమ్మవారికి వివిధ కాయగూరలు అనగా పళ్ళు, వివిధ రకాలైన పళ్ళు, చాక్లెట్లు, మళ్ళీ కాయిన్స్ ఆ దండలతో అలంకరణ చేసి తదుపరి వచ్చిన భక్తులందరికీ తీర్థప్రసాదాలు అందించడం జరిగింది. ఈరోజు సాయంత్రం నిజాంపేట వాస్తవ్యులు అనగా మహిళా సభ్యులు మరియు అందరూ కలిసి అమ్మవారికి వివిధ రకమైన స్వీట్లు, సలివిడి, సారికి సమర్పించిన సామాన్లన్నీ అమ్మవారికి ఇచ్చి ఊరేగింపుగా బయలుదేరి నిజాంపేటలో పురవీధులుగా వచ్చి అమ్మవారి గుడి వద్ద చేరును. ఇప్పుడు అమ్మవారి గుడిలో తెచ్చిన నైవేద్యాలన్నీ సారి అని అమ్మవారికి చూపించి ఆ తర్వాత నైవేద్యం చూపించినాక వచ్చిన భక్తులకి తీర్థప్రసాదాలు మరియు వినియోగం జరుగును. మరి విశేష హారతులు మరియు అర్చనలు జరుగును. నూతి వనవెంకట సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈరోజు మన నిజాంపేటలో వేంచేసి ఉన్న శ్రీ స్వయంభూ గ్రామదేవత అయిన శ్రీ నూతి వీరయ్య గారి ఆది వనవలమ్మ ఆషాఢ మాస ఉత్సవం కార్యక్రమం సందర్భంగా పురవీధుల్లో ఊరేగిస్తూ ఆడవారు పెద్దవారు అందరూ కలిసి అమ్మవారికి సార తీసుకొచ్చి ఊరేగింపుగా అమ్మవారికి సమర్పించుకోవడం జరిగింది. చాలా ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. కమిటీ మెంబర్లు అయిన వారందరూ మరియు నూతి వనవెంకట సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.